Hi hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో తెల్ల జిల్లేడు గురించి కొన్ని విషయాలను ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. నేనైతే తెల్ల జిల్లేడును కాణిపాకం వెళ్ళినప్పుడు ఇంటికి తెచ్చుకున్నాను. తెల్ల జిల్లేడులో గణపతి నివసిస్తూ ఉంటారు అని పెద్దలు చెప్తూ ఉంటారండి. తెల్ల జిల్లేడు వేరులో శ్వేతార్క గణపతి నివసిస్తూ ఉంటారు అని, ఈ తెల్ల జిల్లేడు ఉన్న ఇల్లు సిరి సంపదలతో వర్ధిల్లుతుంది అని చెప్తూ ఉంటారండి. సకల దోషాలు పోవటానికి తెల్ల జిల్లేడును ఇంటికి తెచ్చుకుంటూ ఉంటారు. తెల్ల జిల్లేడును మెయిన్ ఏంటంటే శ్వేతార్క మూలంగా సంబోధిస్తారండి. ఇందులో విఘ్నాలను తొలగించే వినాయకుడు నివసిస్తున్నాడు అని పూర్వులు పెద్దలు చెప్తూ ఉంటారు. శ్వేతం అంటే తెలుపు, అర్క అంటే సూర్యుడు అని అర్థం. శ్వేతార్కం తెచ్చుకొని ఇంట్లో పూజలు చేయటం వలన మహాగణపతికి పూజలు చేసినట్లు చాలామంది భావిస్తారు. ఇంట్లో సిరి సంపదలు, జ్ఞాన సంపదలు లభిస్తాయి అని కూడా చెప్తూ ఉంటారండి. శ్వేతార్క గణపతి అంటే తెల్ల జిల్లేడుతో చేసిన గణపతి బొమ్మ అనే అర్థము. ఈ బొమ్మ చాలా రేర్గా లభిస్తుంది. మెయిన్ ఏంటంటే అమెజాన్లో, మీషోలో కూడా లభిస్తూ ఉందండి. నేనైతే మొన్న కాణిపాకం వెళ్ళినప్పుడు అక్కడ ఈ శ్వేతార్క బొమ్మల్ని, చిన్ని చిన్ని బొమ్మల్ని అమ్ముతూ ఉన్నారు. నేను షాప్ వాళ్ళని అడిగానండి, ఇది నిజంగా తెల్ల జిల్లేడుతో చేసిన గణపతేనా లేక ఊరికే చెప్తున్నారా అంటే, అమ్మ మేము దేవుని దగ్గర బొమ్మలు అమ్మే వాళ్ళము, అబద్ధాలు ఆడమమ్మ, ఇది నిజంగా తెల్ల జిల్లేడుతో చేసిన విగ్రహం బొమ్మనే అని వాళ్ళు కన్ఫర్మ్గా చెప్పారు. సో నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్మి ఒక చిన్ని నమ్మకంతో శ్వేతార్క గణపతిని కొని మా ఇంటికి తెచ్చుకున్నానండి. ఇది చాలా బాగుంది, మంచిగా తెల్లగా ఉంది, చిన్ని చిన్నిగా ముద్దు ముద్దుగా ఉంది. చెప్పాను కదా నేను ముందు వీడియోలలో చెప్పాను, చిన్ని చిన్ని బొమ్మలంటే నాకు చాలా ఇష్టం అండి. చిన్ని చిన్ని చిట్టి చిట్టి బొమ్మలంటే నాకు బాగా ఇష్టం అనమాట. మా ఇంట్లో కూడా చిన్ని చిన్ని విఘ్నేశ్వరుని బొమ్మలు, అలాగే రాధాకృష్ణుల బొమ్మలు, ఆంజనేయ స్వామివి, శివలింగాలు, నందీశ్వరుడు, ఇలాంటివన్నీ చిన్ని చిన్నివే ఉన్నాయి. నేను చిన్నవి బయటికి వెళ్ళినప్పుడు గుర్తుగా తెచ్చుకుంటాను. ఎక్కడైనా గుళ్ళకు వెళ్ళినప్పుడు గుర్తుగా చిన్ని చిన్ని బొమ్మలు తెచ్చుకుంటూ ఉంటాను. ఇప్పుడు ఏంటంటే కాణిపాకం వెళ్ళాను కాబట్టి చిన్ని శ్వేతార్క గణపతిని కొని తెచ్చుకున్నానండి. ఇంట్లో ప్రశాంతత వాతావరణం ఏర్పడాలంటే, అలాగే ఇంట్లో సిరి సంపదలు అనుకున్నవి నెరవేరాలి, పిల్లలకు జ్ఞాన సంపదలు ఇవన్నీ కలగాలంటే ఒక చిన్ని శ్వేతార్క గణపతికి బుధవారం బుధవారం పాలాభిషేకం కానీ మంచి పూజ చేయటం వలన మనం అనుకున్నవి చక్కగా నెరవేరుతాయి అని పెద్దలు చెప్తూ ఉంటే నేను తెచ్చుకున్నానండి. తెచ్చుకుని మా దేవుళ్ళల్లో ఒకరోజు దేవుని గదిలో పెట్టేసి చక్కగా పూజ చేసేసాను. చాలామందికి పీడకలలు వస్తూ ఉంటాయి.
తెల్ల జిల్లేడుతో చేసిన విగ్రహం కానీ లేదా tella jilledu వేరును కానీ మన తలగడ కింద పెట్టుకొని పడుకోవటం వలన భయాలన్నీ తొలగిపోతాయి అని షాప్ వాళ్ళు కూడా చెప్పారండి. జిల్లేడు చెట్టు అధికంగా ఉన్న ఊర్లల్లో పంటలు బాగా పండుతాయి అని పెద్దలు చెప్తారు. అలాగే దరిద్రం కూడా, ఊర్లో ఉన్న దరిద్రం కూడా తొలగిపోతుంది అని ప్రతీతి అనమాట. జాతక దోషం, గ్రహ దోషం ఉన్న వాళ్ళు తెల్ల జిల్లేడును పూజించుకోవటం చాలా మంచిది. నేనైతే మా ఇంట్లో తెల్ల జిల్లేడు విగ్రహాన్ని తెచ్చిపెట్టుకొని పూజిస్తూ ఉన్నానండి. తెల్ల జిల్లేడు విఘ్నేశ్వరుని గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలను ఈరోజు ఈ వీడియోలో షేర్ చేశాను. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.